అందరికీ నమస్కారం అండి. నేను మీ సుజాత బీవీని, Sai Sujatha Bv ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు ఒక మంచి లంచ్ బాక్స్ రెసిపీ చేసి చూపించాలి అనుకుంటున్నానండి. అది వింటర్లో కానీ, రైనీ సీజన్లో కానీ, సమ్మర్లో కానీ యాప్ట్గా సరిపోతుంది. ఇది కోల్డ్ ఉన్నా, కాఫ్ ఉన్నా, ఫీవర్ ఉన్నా, లేకపోతే గొంతు నొప్పి ఉన్నా ఈ రెసిపీ తీసుకున్న తర్వాత కాస్త రిలీఫ్ ఇస్తుందని ఖచ్చితంగా చెప్పొచ్చు. అలాగే ఇది మంచి డైజెషన్ ఫుడ్ కూడా. అదేదో కాదండి, rasam bath. అది ఎలా చేయాలో చూద్దాం రండి. More than half cup rice తీసుకున్నానండి. అలాగే కాల్ కప్పు కందిబ్యాలు తీసుకున్నాను. అవి రెండు కలిపి కడుక్కోవాలి. బాగా కడిగేసి మనము నానబెట్టుకోవాలి. కొలతలు అయితే రైస్ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుందండి. బ్యాళ్ళు రైస్ కలిపి ఒక ముక్కాలు కప్పు అండి, అంటే దాదాపు వన్ సెవెంటీ గ్రామ్స్ ఉంటుందండి మొత్తము. వీటిని కడిగేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు దానికి కావాల్సిన పౌడర్ తయారు చేసుకుందాము. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఒక స్పూన్ జీలకర్ర, అలాగే హాఫ్ స్పూన్ మిరియాలు వేసుకొని అవి మిక్సీ పట్టుకుందాము. అది మిక్సీ పౌడర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎనిమిది తొమ్మిది రెబ్బలు వెల్లుల్లి వేసుకొని, చిన్నవేనండి, అది కూడా మిక్సీ పట్టుకుందాము. నేను రెండు ఒకేసారి చూపించేస్తాను. ఫస్ట్ పౌడర్ చేసుకోండి. చెప్పిన కొలతలకి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకోండి, లేదా పెద్ద ఉసిరికాయ అంత చింతపండు నానబెట్టుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. అందులో అది వేడెక్కాక కొద్దిగా ఆవాలు వేసుకొని అవి చిట్పట్లాడేదాకా ఉంచుదాము. తర్వాత ఒక రెండు ఎండుమిరపకాయలు వేసి, అలాగే కరివేపాకు వేసుకొని, ఒక టమాటా అండి, మీడియం సైజ్ టమాటా ఒకటి వేసుకొని అన్నీ వేయించుకుందాము. టమాటాలు మెత్తబడేదాకా వేయించుకోవాలండి. అవి వేగనిద్దాము. మామూలుగా కొంతమంది అంటారు కదండి, రసము రైస్ వేసుకొని తినొచ్చు కదా, అందులో స్పెషల్ ఏముంది అని. అది అంతేనండి, అలా కూడా బాగానే ఉంటుంది. బట్ దీని టేస్ట్ దీనిదే, దాని టేస్ట్ దానిదే. కాబట్టి ఇలా ఒకసారి చేసుకొని తినండి, మీరే చెప్తారు సూపర్ అని. ఇప్పుడు అది వేగిన తర్వాత పసుపు ఒక కాల్ స్పూన్ వేసుకుంటాము. అలాగే కొత్తిమీర కూడా ఇప్పుడే వేసేస్తామండి. వీటిలన్నిట్లో ఉడికితే ఫ్లేవర్ బాగుంటుంది. తర్వాత ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదండి, జీలకర్ర, మిరియాలు, వెల్లుల్లి అవి కూడా వేసి జస్ట్ లైట్గా అట్లా వేయించుకుంటాము. అవి వేగిన తర్వాత ఇందాక కడిగి పెట్టుకున్నాం కదా రైసు బ్యాళ్ళు, కంది బ్యాళ్ళు, ఆ మిశ్రమాన్ని కూడా అందులో వేసేసి అది కాసేపు ఆ ఫ్లేవర్స్ దానికంటేలాగా వేయించుకుంటాము. కాస్త వేగిన తర్వాత ఇందాక నానబెట్టుకున్నాం కదా చింతపండు, అది బాగా నలిపేసి గుజ్జు తీసుకుంటామండి రసము. ఆ చింతపండు గుజ్జుని ఇప్పుడు అందులో వేసేస్తాము. అది కూడా కాసేపు ఆ రైస్తో పాటు ఉడకనిద్దాము. అది అలా కాసేపు ఉడికిన తర్వాత ఇప్పుడు ఊరికే జస్ట్ రెండు ఎండుమిరపకాయలు మాత్రమే వేసుకున్నాం కాబట్టి ఒక స్పూన్కి కొద్దిగా తక్కువగా కారము, అలాగే కాల్ స్పూన్ పసుపు ఆల్రెడీ వేసుకున్నాము. ఇప్పుడు ఒక కాల్ స్పూన్ పైన కొద్దిగా ధనియాల పొడి వేసుకొని అది కూడా దాంట్లో బాగా కలిసేలాగా ఒకసారి అలా వేపుకుంటాము. వేయించుకున్న తర్వాత కొద్దిగా ఇంగువ, అలాగే దీనికి సరిపడా సాల్ట్ వేసుకుంటాము. మొత్తం మీ టేస్ట్కి అనుగుణంగా టేస్ట్ చూసి మరీ వేసుకోండి.
ఇప్పుడు నేనైతే ఒకటిన్నర స్పూన్ వేసాను. అదంతా బాగా మిక్స్ చేసుకొని తరువాత ఇప్పుడు ముక్కాలు కప్ అయింది కదండి రైసు బ్యాళ్ళు, దానికి ఫైవ్ గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి అంటే ఒక కంప్లీట్ ఒక బౌల్కి సిక్స్ బౌల్ వాటర్ వేసుకోవాలి. అది కొలతలు అనమాట. మనకు బాగా అంటే మరీ గట్టిగా ముద్దలా కాకుండా మరీ ఎక్కువ నీళ్ళకి కాకుండా మనం rasam rice ఎలా తిని ఎలా తినాలనుకుంటామో అలా ఉంటుందండి. అంటే ఒక సూప్ లాగా మరీ ఎక్కువ నీళ్ళకి కాకుండా మినీగా మనం కంఫర్ట్గా తినేలాగా ఉంటుంది. కాబట్టి ఒక గ్లాస్కి సిక్స్ గ్లాస్, ఇప్పుడు ముక్కాలు గ్లాస్ కాబట్టి ఫైవ్ గ్లాస్ వాటర్ వేసాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి ఒక త్రీ విజిల్స్ రానిద్దామండి. ఎందుకంటే కొంచెం సాఫ్ట్గా ఉండాలి కదా రైస్. సో త్రీ విజిల్స్ రానిద్దాము. అది త్రీ విజిల్స్ వచ్చేలోపు మనము వడియాలు కొన్ని వేసుకుందామండి. పక్కన నంచుకోవడానికి ఏదైనా ఉంటే బాగుంటుంది కదా. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకొని మనము వడియాలు మీ దగ్గర ఏ ఉంటే అవి వేసుకోండి, లేదా ఏదైనా ఫ్రై చేసుకోండి. నేనైతే ఇప్పుడు వడియాలు వేస్తున్నాను. ఇంకోసారి వీడియో పెడతానండి, ఆలూ ఫ్రై కూడా చేపేసి పెడతాను తొందరలో. ఇప్పుడైతే నేను వడియాలు వేశాను. ఆ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మీ చాయిస్ అనమాట. ఏదో ఒకటి సైడ్ డిష్ అంటే ఫ్రైస్ అయినా కావచ్చు, లేకపోతే ఇట్లా స్నాక్స్ ఏదైనా వడియాలు అలాంటివి పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు ఇది అయిపోయింది, చూద్దాము ఎలా ఉందో. ఆ కన్సిస్టెన్సీ చూడండి, కరెక్ట్గా గట్టిగా లేదు, ముద్దగా లేదు, మరీ ఎక్కువ నీళ్ళగా లేదు. కరెక్ట్గా మనకు కావ రసం ఎలా తినాలనుకుంటామో అలా ఉంది. చూశారు కదా, అదే పనికి చూపిస్తున్నాను. అలా ఉంటే బాగుంటుందండి. ఇప్పుడు దాన్ని ప్లేట్లోకి తీసుకొని వడియాలు మీరు ఫ్రై చేసింటే ఫ్రై వేసుకొని ఈ చలికి కానీ రైనీ సీజన్లో కానీ ఎప్పుడైనా కానీ మనకు కావాల్సినప్పుడు తింటే సూపర్గా ఉంటుందండి. ఏమైనా కోల్డ్ అలా ఉన్నా రిలీఫ్ ఇస్తుంది, అలాగే జ్వరం ఉన్నా ఈజీగా డైజెషన్ అవుతుంది. అలాగే ఏమి లేదు ఈ చలికి హాట్ హాట్గా తింటే అబ్బా టమ్మీ ఫుల్ సూపరు. మీకు లంచ్ బాక్స్ కావాలా తీసుకెళ్ళచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన rasam rice రెడీ. మీరు చేసుకొని తిని ఆస్వాదిస్తారని ఆశిస్తున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much.